అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో ముందుగా కనుక మా ఛానల్ మీరు చూసి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఉండే సింబల్ కూడా క్లిక్ చేయండి. సో ఓకేనా? అందరూ చేశారు అనుకుంటాను. సో మనం డైరెక్ట్గా అయితే పాయింట్లోకి వెళ్ళిపోదాం, టాపిక్లోకి. ఈరోజు మనం ఏం తెలుసుకుంటున్నామంటే పాపాయో. సో ఈ పాపాయో తినడం వల్ల ఏమేమి ప్రయోజనాలు, ఏంటి యూజ్ఫుల్, అసలు తినొచ్చా తినకూడదా, ఏంటి లేడీస్ తినొచ్చా జెంట్స్ తినొచ్చా, అలాగే ఏం జరుగుతుంది, ఇవన్నీ మనం తెలుసుకుందాం ఈరోజు. సో ఓకేనా? వీలైనంత వరకు వీడియో స్కిప్ చేయకండి ఎవరు కూడా. నేను చెప్తున్నానంటే ప్రతి ఒక్క వీడియో కూడా యూజ్ఫుల్లేనండి. మీకు టైం వేస్ట్కి అయితే నేనేమి చెప్పట్లేదు. సో దయచేసి అందరూ వీడియో అయితే చివరి వరకు చూడండి. మీకు యూజ్ఫుల్ అనుకుంటేనే లైక్ చేయండి. అలాగే మీ ఫ్యా ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా వీడియో షేర్ చేయండి. సో ఓకేనా? అందరూ చేశారనుకుంటాను. సో డైరెక్ట్గా పాయింట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, అందరూ రెడీగా ఉన్నారు కదా? సో నెంబర్ వన్ పాయింట్, బొప్పాయి తినడం వల్ల ఏంటి ప్రయోజనాలు మనం తెలుసుకుందాం. సో ఓకేనా? వన్ ఏంటంటే మనకి ఎక్కువగా కడుపులో మండుతున్నప్పుడు బొప్పాయి కనుక తింటే చాలా కడుపు మంట అనేది తగ్గుతుందండి. కడుపులో మంట అయితే విపరీతంగా ఉన్నప్పుడు ఈ బొప్పాయి చిన్న ముక్క కనుక తింటే కడుపు అనేది చాలా చల్లగా చల్లబడుతుందండి. సో వీలైనంత వరకు కూడా రోజుకి ఒక చిన్న ముక్క అయితే తినడానికి ట్రై చేయండి అందరూ కూడా. సో ఓకేనా? అలాగే థర్డ్ పాయింట్ ఏంటంటే బొప్పాయి తినడం వల్ల కొన్ని రకాల క్యాన్సర్ వ్యాధులతో ఇది ఫైట్ చేస్తుందండి, పోరాడుతుంది. ఈ బొప్పాయి తినడం వల్ల మన కడుపులోకి ఈ బొప్పాయి వెళ్ళగానే మనకి ఒంటిలో, ఫర్ ఎగ్జాంపుల్ ఇది అందరికీ కాదండి, ఎవరెవరైతే క్యాన్సర్ వాళ్ళు ఈ వ్యాధితో ఫేస్ చేస్తున్నారో వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది. అది ఏంటంటే మన కడుపులోకి వెళ్ళగానే మన మన ఒంట్లో ఉండే జబ్బులు అంటే రోగాలతో ఇది ఫైట్ చేస్తుంది ఈ బొప్పాయి తినడం వల్ల. సో చాలా రకాల క్యాన్సర్లు వ్యాధితో ఇది బాగా ఫైట్ చేస్తుంది. అలాగే వాళ్ళని కూడా కాపాడుతుంది ఈ బొప్పాయి తినడం వల్ల. అలాగే ఫోర్త్ది ఏంటంటే అలాగే ఫోర్త్ది ఏంటంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుందంటే, అంటే ఇప్పుడు ఏంటంటే చాలా నీరసంగా ఉంటారు చూడండి ఆడవాళ్ళు, ఇంట్లో పనిచేసి చాలా అలసటగా కూర్చుంటారు కదా, లో బీపీతో అంటే కళ్ళు తిరగడం, చెమటలు పట్టడం, ఇలాగ నీరసంగా ఉండి ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడం, బజ్జోవడం ఇవన్నీ చేస్తారు కదా. సో వాళ్ళైతే రోజుకు ఒక చిన్న మొక్క తినండి, రోగ నిరోధక శక్తితో బాగా బయటపడతారు, హెల్తీగా కూడా ఉంటారు. మళ్ళీ రేపు లేడీస్ అందరూ కూడా పనులు చేసుకోవాలి కదా. సో అలాగే ఫిఫ్త్ది ఏంటంటే చర్మాన్ని చాలా సంరక్షించబడుతుందండి. అంటే చర్మాన్ని చాలా బాగా కాపాడుతుంది ఈ బొప్పాయి తినడం వల్ల. ఆరోగ్యంగా కూడా ఉంటారు. వీలైనంత వరకు కూడా వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ కూడా చేయండి. అలాగే తినేసిన తర్వాత ఏమైనా రిజల్ట్ వస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఓకే, మరి ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరి ఒక మంచి టాపిక్తో వచ్చేస్తాను మీ ముందుకి. ఓకేనా? ఉంటాను మరి. Bye bye.